Hello hi friends, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు రైల్వే నుండి ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ అనేది వచ్చింది friends. RRB railway recruitment board నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. RRB NTPC గ్రాడ్యుయేట్ లెవెల్కి ఎగ్జామ్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అయితే RRB రిక్రూట్మెంట్ బోర్డు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళ వెబ్సైట్లో క్యాండిడేట్కి సంబంధించిన లాగిన్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఏమేమి ఫిల్ చేయాలో వాళ్ళు ఇచ్చేశారు. ముందుగా మీ అప్లికేషన్ ఫామ్ మీద ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సపోజ్ నా అప్లికేషన్ ఫామ్ మీద ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్ P978565412378 something ఇలా ఉంది. ఇది నేను ఎంటర్ చేశాను. ఇక్కడ పాస్వర్డ్, డేట్ ఆఫ్ బర్త్ అని ఇచ్చారు కదా, ఇక్కడ ఫస్ట్ బాక్స్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే మీ పుట్టిన తేదీని ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను పుట్టిన తేదీ 12 అనుకుందాం. ఇక్కడ సెకండ్ బాక్స్లో మీరు పుట్టిన మంత్ను అనేది ఎంటర్ చేయాలి. నేను ఎంటర్ చేశాను. థర్డ్ బాక్స్లో మీరు పుట్టిన సంవత్సరాన్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా ఏదైతే ఉందో 937 9377, ఇక్కడ మీకు వేరే చూపిస్తుంది 9377. ఇది నేను మళ్ళీ టైప్ చేస్తున్నాను 937728. దీన్ని ఇది ఎలా ఉందో అలా యాజ్ టీజ్గా ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ అనే దాని మీద ప్రెస్ చేసినట్లయితే మీకు మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ యొక్క డీటెయిల్స్ మరియు ఎగ్జామ్ ఏ డేట్ రోజు ఉంది అనే డీటెయిల్స్ అనేవి మీరు తెలుసుకోవచ్చు, ముందుగా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరిన్ని ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you friends. జై హింద్.